Power star Pawan Kalyan Katamarayudu Ugadi కానుకగా ఈ నెల 24న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. అందుకు తగ్గట్టుగానే రిలీజ్కి ఒకరోజు ముందుగానే 23వ తేదీ అర్ధరాత్రి నుంచి katamarayudu ప్రీమియర్ షోని ప్లాన్ చేసింది చిత్ర యూనిట్. పట్టణాలు, పల్లెల్లోనూ ప్రీమియర్ షోలు పడనున్నాయి. అంతేకాదు, తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 95% థియేటర్స్ కాటమరాయుడుతో నిండిపోనున్నాయి. టాలీవుడ్లోనే కాకుండా కోలీవుడ్లోనూ katamarayudu క్రేజ్ ఓ రేంజ్లో ఉంది. katamarayudu తమిళనాడు హక్కులు కూడా 90 లక్షల రికార్డు ధరకు అమ్ముడయ్యాయి. అది కూడా తెలుగు వర్షనే కావడం విశేషం. చెన్నై నగరంలోని పలు ప్రధాన మల్టీప్లెక్సుల్లో పెద్ద సంఖ్యలో షోలు ప్లాన్ చేశారు. ఒక్క మాయాజాల్ మల్టీప్లెక్స్లోనే 51 షోలు ప్రదర్శించనున్నారు. ఇక ఓవర్సీస్లో katamarayudu క్రేజ్ ఓ రేంజ్లో ఉంది. ఇదంతా చూస్తే katamarayudu రికార్డు కలెక్షన్స్ రాబట్టడం ఖాయంగా కనిపిస్తోంది.
హాయ్ yoyo వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.